నువ్వు రిచ్ అవ్వాలని ఎందుకు అనుకుంటున్నావో నీకు తెలుసా? దీనికి స్ట్రైట్గా ఒకే ఒక్క మాటలో ఆన్సర్ చేయమంటే, నీ లైఫ్ని వేరే వాళ్ళు కంట్రోల్ చేయడం నీకు ఇష్టం లేదు కాబట్టి. సో ఇక్కడ మీ సమయాన్ని నియంత్రించడమే డబ్బు తెచ్చిపెట్టే మహోత్తమ మహోన్నత ప్రయోజనం. మీకు ఇష్టమైన వారితో మీకు ఇష్టమైన సమయంలో మీరు కోరుకున్నంత కాలం మీరు ఏం చెయ్యదలుచుకుంటే అది చేయగలగటం ఒక అమూల్యమైన సామర్థ్యం. డబ్బు తెచ్చిపెట్టే అత్యంత విలువైన ప్రయోజనం ఇదే. సో ప్రతిరోజు నిద్రలేవగానే ఇవాళ నేను ఏది తలుచుకుంటే అది చెయ్యొచ్చు అని చెప్పగలగటం అన్నిటినీ మించిన సంపద కదా. Just imagine. సంతోషంగా ఉండాలంటే ధనవంతులు కావాలని సాధారణంగా మనందరి కోరిక. సంతోషం అనేది ఒక టఫ్ సబ్జెక్ట్, ఎందుకంటే ప్రతి ఒక్కరూ డిఫరెంట్గా ఉంటారు. కానీ ఆ సంతోషంలో సర్వసాధారణంగా కామన్గా ఏదైనా ఉంటే ఆనందానికి ఈ ప్రపంచానంతటికీ ఒకే ఒక్క ఇంధనం, అది జనం తమ జీవితాలను తామే కంట్రోల్ చేయాలని కోరుకోవడమే. అందుకే మనందరం రిచ్ అవ్వాలని కోరుకుంటున్నాం. మీరు కోరుకున్న విధంగా మీ జీవితాన్ని సాగిస్తూ సమయం మీ ఆధీనంలో ఉంచుకోవాలంటే మీరేం చేయాలో తెలుసా? రా చదువుకుందాం. ఫ్రెండ్స్, welcome to chadhuvukundhamrandi. ఈరోజు మీరెందుకు రిచ్ అవ్వాలి అనుకుంటున్నారు అనే టాపిక్ గురించి డిస్కస్ చేసుకుంటున్నాం. మనం ఎందుకు రిచ్ అవ్వాలనుకుంటున్నామో మనకు తెలిసిపోయింది. మన లైఫ్ని మన కంట్రోల్లో ఉంచుకోవడమే కదా. ఇప్పుడు ఒక శాస్త్రవేత్త చేసిన చిన్న సర్వే గురించి డిస్కస్ చేసుకుందాం. అది మనకు చాలా ఉపయోగపడుతుంది. జెర్నటాలజిస్ట్, వృద్ధాప్య శాస్త్రవేత్త కార్ల్ ఫిల్మర్ అనే శాస్త్రవేత్త థర్టీ లెసన్స్ ఫర్ లివింగ్ అనే పుస్తకాన్ని రచించారు. సుమారు వెయ్యి మంది వయోవృద్ధులైన అమెరికన్లను ఇంటర్వ్యూ చేశారు. దశాబ్దాల జీవితానుభవంలో వారు నేర్చుకున్న ముఖ్య పాఠాలు ఏమిటో తెలుసుకోవటమే ఈ సర్వే లక్ష్యం. ఆ వెయ్యి మంది ఆ సర్వేలో ఏం చెప్పారు అంటే, మీరు కోరిన వస్తువులు కొనటానికి, సంతోషంగా ఉండడానికి, అవసరమైన డబ్బులు సంపాదించడానికి మీరు సాధ్యమైనంత కష్టపడి పనిచేయాలని ఆ వెయ్యి మందిలో ఒక్కరంటే ఒక్కరు కూడా అనలేదు. మీ చుట్టూ ఉన్న వారంతా ధనికులుగా ఉన్నారో మీరు కూడా కనీసం అంత ధనికులుగా ఉండాలని, వారికంటే ధనికులుగా ఉంటే ఇంకా మేలని ఒక్కరు, కనీసం ఒక్కరు కూడా అనలేదు. మీరు భవిష్యత్తులో ఆశించిన సంపాదన తెచ్చిపెట్టే ఉద్యోగం మీరు చెయ్యాలని ఒక్కరు, ఒక్కరంటే ఒక్కరు కూడా ఎవ్వరూ అనలేదు. మరి ఏమన్నారు వాళ్ళు అంటే, నిజమైన స్నేహాలు, తమ కంటే విలువైన వాటితో భాగస్వామ్యం, విలువైన సమయాన్ని పిల్లలతో గడపడం మొదలైన వాటికి వారు విలువనిచ్చారు. మీ పిల్లలకు మీ డబ్బు, ఆ డబ్బు కొనగల వస్తువులు అక్కర్లేదు, వారికి మీరు కావాలి, ముఖ్యంగా మీరు వారితో ఉండాలని వారి కోరిక అని ఫిల్మర్ రాస్తారు. జీవితంలో అన్నీ చూసిన వారి మాట వినండి. మీ సమయం మీ అదుపులో ఉంచటమే డబ్బు మీకు ఇవ్వగలిగిన అత్యుత్తమ కానుక. దీనర్థం మీరు పేదవాళ్ళ నుంచి ధనవంతులుగా అవ్వకూడదు అని చెప్పడం నా ఉద్దేశం కాదు. మనం ధనవంతులు అవుతాం, కానీ మనం దేనికోసం అవ్వాలని ఆ డబ్బులు సంపాదిస్తామో అది పొందకపోతే ప్రయోజనం లేదు కదా. నేను చెప్పదలుచుకున్నది ఏమంటే, ధనవంతులుగా అయ్యే ప్రాసెస్లో జీవితాన్ని ఆస్వాదించడం, ఆనందించడం మర్చిపోకుండా ధనవంతులు అవ్వాలని కోరుకుంటూ thank you for watching. Keep smiling.
Video నచ్చిందా? నచ్చితేనే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి.